ఏపీ విద్యార్థులకు బిగ్ అప్‌డేట్. APSSC 2025 ఫలితాలు ఏప్రిల్ 23న ఉదయం 11 గంటలకు విడుదల. 5.64 లక్షలు ఇంగ్లీష్ మీడియం, 51 వేలు తెలుగు మీడియం విద్యార్థులు రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. రిజల్ట్ ఎలా చెక్ చేయాలి? ఆఫిసియల్ వెబ్సైటు విసిట్ చేయండి లేదా మిత్ర వాట్సాప్ నెంబర్ 9552300009కు ‘Hi’ పంపి, ‘విద్యా సేవలు’ ఎంచుకొని, హాల్ టికెట్ నంబర్తో PDF డౌన్‌లోడ్ చేయండి. SMS కోసం SSC రోల్ నంబర్ 55352కు పంపండి. ఫెయిల్ అయితే మే 2025లో సప్లిమెంటరీ పరీక్షలు ఎలాగో వున్నాయిగా. పాస్ అయిన ఫెయిల్ అయిన మీ కష్టం మీ సక్సెస్కి సోపానం. అలాగే నెక్స్ట్ మీరు ఏ స్ట్రీమ్ ఎంచుకుంటారు? MPC, BiPC లేక CEC? లేదా రిజల్ట్ గురించి ఎక్సైటెడ్గా ఉన్నారా? కామెంట్స్లో చెప్పండి. ‘లింక్’ అని కామెంట్ చేయండి. మేము వెబ్సైట్ లింక్లు పంపిస్తాం. లైక్, షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి ఈ న్యూస్ చేరవేయండి.